ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే అక్టోబర్ నెలలో శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులకి టీటీడీ వారు ఒక కీలక మార్పు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా సెప్టెంబర్ నెలలో తిరుమలలో నిర్వహించే విశేష పర్వదినాలకు సంబంధించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సెప్టెంబర్ నెలలో తిరుమలలో నిర్వహించే విశేష పర్వదినాలు: సెప్టెంబర్ మూడున విష్ణు పరివర్తన ఏకాదశి, సెప్టెంబర్ నాలుగవ తేదీ వామన జయంతి, అలాగే సెప్టెంబర్ ఆరవ తేదీన అనంత పద్మనాభ వ్రతం సందర్భంగా తిరుమల శ్రీవారి పుష్కరంలో చక్రస్నానం, ఇంకా సెప్టెంబర్ ఎనిమిదిన మహాలయ పక్ష ప్రారంభం, అలాగే సెప్టెంబర్ పదవ తేదీన బృహత్యమా వ్రతం ఉండ్రాళ్ల తద్దె, అలాగే సెప్టెంబర్ పదహారవ తేదీ శ్రీవారి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, ఇంకా సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్య, అలాగే సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, ఇంకా సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం ధ్వజారోహణం, అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ తిరుమల శ్రీవారి గరుడ వాహన సేవ, ఇంకా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ తిరుమల శ్రీవారి స్వర్ణరథం. ఇవండి సెప్టెంబర్ నెలలో తిరుమలలో నిర్వహించే విశేష పర్వదినాలకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఇకపోతే శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. తిరుమలలో టీటీడీ వారు నూతనంగా నిర్మిస్తూ ఉన్న యాత్రి సదన్ ఫైవ్ అంటే పిఏసి ఫైవ్ అనేది త్వరలో భక్తులకి అందుబాటులోకి రానుందండి. టీటీడీ వారు నూతనంగా నిర్మిస్తూ ఉన్న పిఏసి ఫైవ్ని నిన్న టీటీడీ చైర్మన్ గారు అలాగే అడిషనల్ ఈఓ గారు తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ నెలలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి తిరుమలకు వస్తున్నారు కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగానే ఈ యాత్రి సదన్ ఫైవ్ ని ప్రారంభించి భక్తులకి అందుబాటులోకి తీసుకొస్తున్నామని చైర్మన్ గారు తెలియజేయడం జరిగింది. అంటే తిరుమలలో టీటీడీ వారు నూతనంగా ప్రారంభించిన ఈ పిఏసి ఫైవ్ అనేది భక్తులకి అందుబాటులోకి వచ్చింది అంటే సుమారుగా రెండు వేల ఐదు వందల మంది భక్తులకు ఆఫ్లైన్లో అకామిడేషన్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రారంభిస్తున్నారు కాబట్టి మామూలుగా బ్రహ్మోత్సవాల సమయంలో తిరుమలలో భక్తుల రద్దీ, భక్తుల తాకిడి అనేది ఎక్కువగా ఉంటుంది. మామూలుగానే ఆఫ్లైన్లో అకామిడేషన్ దొరకనటువంటి భక్తులు పలు ప్రదేశాల్లో ఇచ్చే లాకర్స్ కోసం ట్రై చేస్తారు. లాకర్స్ కూడా దొరకనటువంటి భక్తులు తిరుమలలో కొంతవరకు వసతి కోసం ఇబ్బంది పడుతూనే ఉంటారండి.
అలాంటి భక్తులకి సుమారుగా రెండు వేల ఐదు వందల మంది భక్తులకి ఈ పిఏసి ఫైవ్లో వసతి కల్పించే అవకాశం ఉంటుంది. భక్తుల రద్దీని బట్టి మరో వెయ్యి మందికి కూడా అదనంగా ఇక్కడ వసతి కల్పించే అవకాశం ఉంటుంది అని టీటీడీ చైర్మన్ గారు తెలియచేయడం జరిగింది. అలాగే ఈ పిఏసి ఫైవ్లో ప్రథమ చికిత్సా కేంద్రం, ఇంకా కళ్యాణ కట్ట, ఒకేసారి పద్నాలుగు వందల మంది శ్రీవారి భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించడానికి వీలుగా అన్న ప్రసాద హాలు, ఇలా పలు వసతులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. తిరుమలలో ఈ పిఏసి ఫైవ్ అనేది అందుబాటులోకి వచ్చింది అంటే సుమారుగా మూడు వేల మంది భక్తులు ఈ పిఏసి ఫైవ్లో లాకర్స్ అనేవి పొంది మీ వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా లాకర్స్లో పెట్టుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి వీలుగా ఉంటుందంటే మూడు వేల మంది భక్తులకి వసతికి సంబంధించి ఇబ్బంది అయితే ఉండదు. అయితే ఈ పిఏసి ఫైవ్ అనేది బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ప్రారంభించి భక్తులకి అందుబాటులోకి తీసుకొస్తున్నారంటే బ్రహ్మోత్సవాల నుంచి ఈ పిఏసి ఫైవ్ భక్తులకి అందుబాటులో ఉంటుంది. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గమనించుకోగలరు. ఇకపోతే అక్టోబర్ నెలలో శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి టీటీడీ వారు ఒక కీలక మార్పు చేశారు అని చెప్పాను కదండి. అది ఏంటి అంటే మనకి గతంలో శ్రీవారి సేవని కావచ్చు, పరకామణి సేవని కావచ్చు, నవనీత సేవని కావచ్చు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఏ రోజైతే మీరు ఆ సేవని బుక్ చేసుకుని ఉంటారో అదే తేదీకి మాత్రమే తిరుపతికి కానీ తిరుమలకి కానీ వచ్చి ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉండేది. కానీ కొత్త విధానంలో అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో త్రూ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకునేలా రెండు వేల ఇరవై ఐదు మే నెలలో శ్రీవారి సేవని కొత్త విధానంలో రిలీజ్ చేసినప్పటి నుంచి ఎవరైతే తిరుపతి తిరుమల శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని బుక్ చేసుకున్నారో ఆ భక్తులందరూ కూడా మీరు ఏ తేదీకి ఆ సేవని బుక్ చేసుకో ఉంటారో ఆ ముందు తేదీ మాత్రమే తిరుపతిలో కానీ తిరుమలలో కానీ రిపోర్ట్ చేయాలని టీటీడీ వారు ఒక అప్డేట్ అనేది ఇచ్చి ఆ సేవా టికెట్ని రిలీజ్ చేయడం జరిగింది. కానీ తిరుపతిలో కానీ తిరుమలలో కానీ మీరు శ్రీవారి సేవని అక్టోబర్ నెలకి సంబంధించి ఏ తేదీలో అయితే బుక్ చేసుకో ఉంటారో ఆ తేదీలో మాత్రమే మీరు ఆ సేవకు రిపోర్ట్ చేయాలని ముందుగానే టీటీడీ వారు మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోనే అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. The sevaks who booked Srivari Seva shall have to report on the same day of their seva date. అంటే తిరుపతిలో కానీ తిరుమలలో కానీ అక్టోబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ సేవని బుక్ చేసుకో ఉంటారో పర్టికులర్ ఆ తేదీలో మాత్రమే మీరు తిరుపతిలో అయినా తిరుమలలో అయినా ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంది. అయితే ఇక్కడ కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది తిరుపతి కావచ్చు తిరుమల కావచ్చు శ్రీవారి సేవని మేము అక్టోబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకున్నాము, మా శ్రీవారి సేవ టికెట్లో మాత్రం మేము ఏ తేదీకైతే సేవని బుక్ చేసుకున్నామో ఆ బిఫోర్ డే, ఆ ముందు రోజు సేవకు రిపోర్ట్ చేయాలని మెన్షన్ చేసి ఉంది. మరి మేము ముందు రోజు రిపోర్ట్ చేయాలా లేదా సేమ్ డే రిపోర్ట్ చేయాలా అని అడుగుతున్నారు. మనకి టీటీడీ వారు టికెట్స్ని రిలీజ్ చేయడానికి ముందుగా ఇచ్చిన అప్డేట్ ఏంటి అంటే అక్టోబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఖచ్చితంగా ఏ తేదీలో అయితే ఆ శ్రీవారి సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో మాత్రమే రిపోర్ట్ చేయాలండి. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే తిరుమల శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు తిరుమలలోని సేవా సదన్లో రిపోర్ట్ చేయాలి. తిరుపతి శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో రిపోర్ట్ చేయాలి. సో తిరుమల సేవా సదన్ అండ్ తిరుపతి విష్ణు నివాసంకి సంబంధించిన నెంబర్స్ అయితే మీకు ఇక్కడ నోట్ ప్యాడ్ లో డిస్ప్లే చేస్తున్నానండి. మీరు అక్టోబర్ నెలకి సంబంధించి సేవని బుక్ చేసుకుని ఉంటే సేమ్ డే రిపోర్ట్ చేయాలా లేదా బిఫోర్ డే రిపోర్ట్ చేయాలా అనేది మీరు ఈ నెంబర్స్కి కాల్ చేసి మీకున్న డౌట్ని కూడా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు ముప్పయో తేదీ శనివారం రోజున డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పన్నెండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీను గారు, ఓం నమో వెంకటేశాయ, సెప్టెంబర్ నెలలో విఐపి లెటర్ బ్రేక్ దర్శనం ఎప్పుడు అనుమతిస్తున్నారో చెప్పండి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ పదహారవ తేదీన బ్రహ్మోత్సవాల సందర్భంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తున్నారు, అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి తిరుమల స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. సో బ్రహ్మోత్సవాల సందర్భంగా సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు ఉండవు. అలాగే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా సెప్టెంబర్ పదహారవ తేదీన లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం అనేది ఉండదు. అంటే సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు, అలాగే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ వరకు ఈ తేదీలలో మాత్రమే రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు ఉంటాయి. అయితే విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకోవాలి అంటే తెలంగాణ రికమెండేషన్ లెటర్స్ తో సోమవారం, మంగళవారం ఈ రెండు రోజులు బ్రేక్ దర్శనం కల్పిస్తారు. బుధవారం, గురువారం ఈ రెండు రోజులు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కల్పిస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్ విఐపి లెటర్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకోవాలి అంటే ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులు ఏపీ స్టేట్ విఐపి లెటర్తో బ్రేక్ దర్శనం కల్పిస్తారు. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజుల పాటు ఏపీ స్టేట్ రికమెండేషన్ లెటర్స్తో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనేది కల్పిస్తారు. దీనిని ముఖ్యంగా గమనించుకోగలరు.
అలాగే నెక్స్ట్ పద్దు గారు September seven two thousand twenty five temple ఓపెన్లో ఉంటుందా అండి అని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల వరకు గ్రహణం కారణంగా శ్రీవారి టెంపుల్ అలాగే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని టీటీడీ వారు క్లోజ్ చేస్తున్నారండి. అలాగే నెక్స్ట్ ఎం సుధనా గారు వైకుంఠ ఏకాదశి ఏ రోజు అండి డిసెంబర్లో అని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి. అలాగే నెక్స్ట్ రమేష్ గారు డిసెంబర్ ముప్పై Vaikuntha Ekadashi Srivani ticket available tell me madam please అని అడుగుతున్నారు. మామూలుగా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటే పది రోజుల పాటు శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అనేవి రోజుకు రెండు వేల టికెట్స్ చొప్పున పది రోజులకి కలిపి ఇరవై వేల టికెట్స్ అనేవి కేవలం ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ చేస్తారండి, ఆఫ్లైన్లో ఇవ్వరు. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి మహాలఘు దర్శనం అంటే నార్మల్ దర్శనమే ఉంటుంది. అలాగే నెక్స్ట్ డజయ్ గారు when is the last bus from Tirupati to Tirumala అని అడుగుతున్నారు. తిరుపతి నుంచి తిరుమలకి కావచ్చు, తిరుమల నుంచి తిరుపతికి కావచ్చు ఘాట్ రోడ్ మార్గంలో వాహనాలని తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని మాత్రం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. అయితే టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద డ్రైవింగ్ లైసెన్సు, హెల్మెట్ ఈ రెండూ కూడా కంపల్సరీగా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.